ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ సమస్యలు, కోర్టు సమస్యలు, పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం, రాజకీయ సమస్యలు, మానసిక సమస్యలు, భార్యాభర్తల గొడవలు, చేతబడి నివారణ, గుప్త నిధుల పరిష్కారం కోసం ఎటువంటి సమస్యలున్నా గురుగారిని సంప్రదించండి.
మరో మూడు రోజుల్లో తులరాశి జాతకులు జీవిత భాగస్వామి వల్ల మీకు జరగబోయేది ఇదే. ఏం జరుగుతుందో తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. తులరాశి జాతకుల యొక్క జీవితంలో ఇటువంటి మార్పులు గ్రహ గోచర స్థితి రీత్యా కలగబోతున్నాయి. ఏం జరగబోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చెయ్యండి, మాకు ఎంతో సపోర్ట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ యొక్క పెను మార్పులు మీ జీవితాన్ని మార్చబోతున్నాయి. ఈ రాశి జీవితంలో ఎప్పుడూ కూడా ఊహించి ఉండరు. మరొక మూడు రోజుల్లో జీవిత భాగస్వామి రీత్యా పెను మార్పులు కలగబోతున్నాయని. ఆ మార్పులకు ప్రధాన కారణం ఏమిటి? అలాగే మీకు ఈ యొక్క గోచర రీత్యా ఈ మూడు రోజుల్లో ఎలా ఉండబోతుంది? జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గురు భగవానుడు దేవతలకు గురువు. ఈ యొక్క బృహస్పతి మార్పు మీ జీవితంలో ఎత్యాది మార్పులు చూపిస్తుందో తెలుసుకుందాము. ప్రస్తుతం పంచమ స్థానంలో ఈ రాశి వారికి సంచారం జరుగుతుంది. దీని కారణంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తుల్లో పెను మార్పులు ఈ యొక్క రోజుల్లో రాబోతున్నాయి. అది కూడా జీవిత భాగస్వామి రూపంలోనే విపరీత అదృష్టం వరించబోతోంది. గురు భగవానుని యొక్క ఆశీర్వాదాలు ఈ రాశి వారిపైన ప్రభావితం చూపిస్తున్నాయి. పంచమ స్థానంలో గురువు సంచారం ఈ రాశిలో జన్మించిన వ్యక్తుల్లో వెలుగులు కలగబోతున్నాయి. అది కూడా వారి యొక్క భాగస్వామి రూపంలోనే. నూటికి నూరు సార్లు చెప్పడం జరుగుతుంది. అదృష్టం వీరి వెంబడి పడబోతూ ఉన్నది. అంతేకాదు, శని యొక్క స్థానం అనేది మార్పు చెందడం వల్ల కూడా సంసార బంధంలో కొన్ని రకాల శుభకర అనుకూల పరిస్థితులు పొందుకుపోతున్నారు. అందులకు గాను మీ యొక్క భాగస్వామి ప్రవర్తన ఈ సమయంలో మీకు చిత్ర విచిత్ర మార్పులు కలిగించబోతుంది. మేలు చేస్తుందని అనుకోవచ్చు. ఎందుకు వీళ్ళు ఇలా అంటున్నారు, ఇలా చెప్తుంది అనుకున్నారని అనుకోవచ్చు. కానీ మీ భార్య లేదా భర్త మాత్రం తన యొక్క భాగస్వామికి మంచిగా ఉంటారు. ఆశావాద దృక్పథంతో మీకు మంచి ఆలోచనలతో సలహాలు సూచనలు ఇస్తారు. వారి యొక్క మంచితో, ప్రేమతో, అభిమానంతో మీ ఇంట్లో మీరు చాలా వరకు సంతోషంగా గడిచేలాగా చేస్తారు. ప్రతి పనిలో సక్సెస్ అనేది మీ వెంటే వస్తుంది. అలాగే భాగస్వామి తరపు నుంచి ఆస్తి కూడా కలిసి రావడం జరుగుతుంది. ఉద్యోగపరంగా సమస్యలు సానుకూలంగా త్వరగా పరిష్కారం కావచ్చు. ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో నిరుద్యోగ సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. కోరుకునే మంచి సంస్థలో ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగంలో స్థిరత్వం కూడా లభిస్తుంది.
అదేవిధంగా వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందడం మొదలు అవుతాయి. ఎవరైనా డాక్టర్స్ కానీ, లాయర్స్ కానీ, ప్రొఫెసర్స్ కానీ, ఈ యొక్క వైద్య నిపుణులు కానీ, వృత్తి నిపుణులు కానీ ఈ యొక్క సమయంలో మంచి డిమాండ్ మీకు పెరుగుతుంది. అలాగే శుభవార్తలు కూడా వినడం జరుగుతుంది. ఊహించని శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్య నుండి బయటపడే అవకాశం ఉంది. ఒక్క మాటల్లో చెప్పాలంటే భాగస్వామి రీత్యానే అదృష్టవంతులుగా మారబోతున్నారు. డబ్బుకు ఎటువంటి లోటు ఉండదు. మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటున్నారో అవి అన్నీ కూడా ఈ మూడు రోజుల్లో జరిగే అవకాశం ఉంటుంది. మరో మూడు రోజుల్లో అదృష్టం విపరీతంగా వరించబోతుంది. చేసే వ్యవహారాలు అన్నీ కూడా సానుకూలంగా అనుకూలిస్తాయి. మీ జీవితమే మారబోతుంది. ఆదాయం చాలా బాగుంటుంది. ఎదుగుదల చూసి శత్రువులు అసూయతో ఉంటారు. జాగ్రత్త. నరదృష్టి అధికంగా ఉంటుంది. అందరికంటే ఎక్కువగా ఎదిగేవారు కాబట్టి ఇతరులు మిమ్మల్ని చూసి అసూయతో ఉంటారు. ఈ దృష్టి నుండి మీరు బయటపడాలంటే ఉదయం లేవగానే కాస్త ఉప్పు ఆవాలు కలిపి వేడి నీటితో స్నానం చేయడం వల్ల శరీరంపై ఉన్న దృష్టి తొలగిపోతుంది. ఈ యొక్క నివారణకు ఇంటి ముందు నిమ్మకాయలు, మిరపకాయలు వేలాడదీయండి. ఇంటి ముఖద్వారానికి నిమ్మకాయలతో అలంకరించడం చాలా మేలు కలగచేస్తుంది, శక్తిని పెంపొందిస్తుంది. నిత్యము హనుమాన్ చాలీసా పఠించడం వలన మీలో ధైర్యం పెరుగుతుంది. అలాగే అనేక మార్గాల్లో మరొక మూడు రోజుల్లో ధనం సంపాదించే మార్గాలు ఎక్కువగా కలగబోతున్నాయి. చాలా అనుకూల దిశ చూస్తారు. ఆరోగ్య సమస్యల నుంచి కూడా కోలుకుంటారు. ఆరోగ్యపరంగా బాగుంటుంది. సోదర సోదరి మణుల సంపూర్ణ సహకారాలుంటాయి. వాళ్లతో కలిసి ముఖ్యమైన కార్యక్రమాల్లో దిగ్విజయంగా పాల్గొంటారు. సంతాన సౌఖ్యం ఉంటుంది. సంతానం వల్ల కూడా పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. శత్రువు మీద మీకు విజయం కలుగుతుంది. శత్రువులు ఈ సమయంలో మిత్రులుగా మారుతారు అనే విషయంలో జీవిత భాగస్వామి సహాయ సహకారాలు పూర్తిగా లభిస్తున్నాయి. వ్యాపారస్తులకు వారి వ్యాపారం బాగా జరిగి స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. ఉద్యోగస్తులు ఇల్లు లేదా ఫ్లాట్లు కొనుక్కునే యోగం ఉంటుంది. ప్రభుత్వ రంగంలో పని చేస్తున్న వారు అయితే ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో ఆదాయం పెరుగుతుంది. కాకపోతే ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అనవసర ఖర్చులు అదుపులో ఉంచుకోండి. ఉద్యోగస్తులకు సహోద్యోగుల మద్దతు, సహకారం లభిస్తుంది. మీ ప్రతిభకు తగిన గుర్తింపు వస్తుంది. ముఖ్యంగా ప్రమోషన్ కోసం చూస్తున్న వారికి శుభవార్త వినిపించే అవకాశం ఉంది. కోర్టు కేసుల్లో చాలా కాలంగా బాధపడుతున్న వారికి ఈ యొక్క సమయంలో అనుకూల తీర్పు రాబోతుంది. వ్యాపారంలో ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. సామాజిక సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. విద్యార్థులు ఫలితాలు సాధించి తీరుతారు. ప్రతి అంశంలో జీవిత భాగస్వామి సపోర్ట్ తీసుకుంటారు. ఈ సపోర్ట్ మిమ్మల్ని ఎంతో చక్కగా ముందుకు నడిపిస్తుంది. మీరు మీ అదృష్టాన్ని విపరీతంగా పొందుకోబోతున్నారు.
ప్రతి పని విజయవంతం కాబోతుంది. అయితే ఈ సమయంలో డబ్బు సంపాదించడానికి అనేక అవకాశాలు పొందుకుంటారు. ఆర్థిక పరిస్థితి అనేది చాలా బాగుంటుంది. ఆర్థికంగా పుంజుకోవడానికి అభివృద్ధి అనేది చూస్తారు. ఈ సమయంలో ఆదాయ వనరులు పెరగడంతో పాటుగా అదనపు ఆదాయ మార్గాలు తలుపులు తెరుచుకోవడం వల్ల ఆర్థిక పురోగతి, స్థిరత్వం లభిస్తుంది. కెరియర్ పరంగా ఎదుగుదల చూస్తారు. జీవిత భాగస్వామితో అన్యోన్యత వస్తుంది. కుటుంబ జీవితంలో సంతోషకరంగా పిల్లల విషయంలో కీలకమైన నిర్ణయాలు కూడా తీసుకుంటారు. ఈ విధంగా ఈ రాశి వారికి చూసుకుంటే మరొక మూడు రోజుల్లో చాలా చాలా బాగుంటుంది. చక్కటి ఫలితాలు పొందుకోబోతున్నారు. ప్రతి ఒక్క ప్రయత్నంలో ఊహించని పెను మార్పులు చూడబోతున్నారు. వీటికి అన్నింటికీ కారణం జీవిత భాగస్వామి అని చెప్పక తప్పదు. అందువల్లే విజయం పొందుకోబోతున్నారు. ఇంకా విజయాలు పొందుకోవడం కోసం చేయవలసిన దేవతా ఆరాధన, పాటించాల్సిన పరిహారాలు చూస్తే ప్రతి నిత్యం శివారాధన చేసుకోవడం, సోమవారం నాడు శివయ్యకు పాలతో అభిషేకం చేయడం వల్ల అద్భుత ఫలాలు పొందుకుంటారు. ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేసుకోండి. దోషాలు తొలగిపోవడంతో పాటుగా చక్కటి యోగ్యత లభిస్తుంది. అలాగే గోమాతకు ఎర్రటి శనగలు నానబెట్టి తినిపించండి. అలాగే గోధుమ పిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారంగా పెట్టండి. రాహుకేతులకు శాంతి పూజలు చేయించుకోండి. ఉన్నంతలో పేదవారికి దాన ధర్మాలు చేయండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ధన్యవాదములు.